Hi hello welcome to Mahaa Sports. Chairman హోదాలో జైషా తొలిసారి దుబాయ్లోని ఐసీసీ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించాడు. ఇక్కడ నేను చూసిన వాటితో మరింత ప్రోత్సాహం పొందుతున్నానంటూ ఇది కేవలం ఆరంభం మాత్రమే అని, క్రికెట్ను సరికొత్త శిఖరాలకు చేర్చేందుకు కట్టుబడి ఉన్నానని చెప్పాడు. అద్భుతమైన ఈ ఆట భవిష్యత్తును నిర్మించే దిశగా క్రికెట్ను సరికొత్త శిఖరాలకు చేర్చేందుకు కట్టుబడి ఉన్నానని జైషా తెలిపాడు.
క్రికెట్ను సరికొత్త శిఖరాలకు చేర్చేందుకు కట్టుబడి ఉంటానని ఐసీసీ చైర్మన్ జైషా తెలిపాడు. గురువారం చైర్మన్ హోదాలో అతను తొలిసారి ఐసీసీ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించాడు. ఈ సందర్భంగా ఐసీసీ బోర్డు డైరెక్టర్లు, సిబ్బందితో సమావేశమయ్యాడు. క్రికెట్ను సరికొత్త శిఖరాలకు చేర్చేందుకు పడాల్సిన తీవ్రమైన కష్టం ఇప్పుడు ప్రారంభమైందంటూ అందరం కలిసి ఈ లక్ష్యాన్ని చేరుకుంటామనే ఆత్మవిశ్వాసంతో ఉన్నా. ఈ కార్యాలయానికి రావడంతో బోర్డులోని సహచరులను కలుసుకునే అవకాశం దక్కిందని ఆనందం వ్యక్తం చేశాడు. క్రికెట్ను భవిష్యత్ దిశగా నడిపించేందుకు జైషా అనుభవం, ఆశయం కీలకమని ఐసీసీ డిప్యూటీ చైర్మన్ ఇమ్రాన్ చెప్పాడు. ఈ సందర్భంగా జైషాను కలిసిన ఐపీఎల్ పాలక మండలి సభ్యుడు, మాజీ క్రికెటర్ చాముండేశ్వరీనాథ్ జైషా ఐసీసీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా అభినందనలు తెలిపాడు. ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ను అభివృద్ధి చేసే సత్తా జైషాకు ఉందని చాముండి స్పష్టం చేశాడు.
ప్రో కబడ్డీ లీగ్ పదకొండవ సీజన్లో భాగంగా గురువారం జరిగిన రెండు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. దబంగ్ ఢిల్లీ యూపీ యోధస్ మధ్య జరిగిన తొలి మ్యాచ్ ముప్పై రెండు ముప్పై రెండు పాయింట్లతో Jaipur Pink Panthers U Mumba మధ్య జరిగిన రెండో మ్యాచ్ ఇరవై రెండు ఇరవై రెండు పాయింట్లతో టై కావడం విశేషం. ఢిల్లీ తరపున అసు మలిక్ ఢిల్లీ తరపున అసు మలిక్ పదకొండు పాయింట్లు, నవీన్ ఎనిమిది పాయింట్లతో రాణించగా యోధస్ తరపున గగన్ గౌడ పదమూడు పాయింట్లు, భవానీ రాజ్పూత్ పది పాయింట్లతో రాణించారు. కాగా ఆధిక్యం చేతులు మారుతూ సాగిన మరో మ్యాచ్లో పింక్ పాంథర్స్ you Mumba జట్లు తుది వరకు పోరాడాయి. జైపూర్ తరపున రేజా ఆధిక్యంగా ఆరు పాయింట్లు సాధించగా you Mumba తరపున సోంబీర్ ఏడు పాయింట్లతో సత్తా చాటాడు. ఈ మ్యాచ్లో ఇరు జట్లు డిఫెన్స్లో దుమ్మురేపాయి. తాజా సీజన్లో ఇప్పటి వరకు పదహారు మ్యాచ్లాడిన you Mumba యాభై నాలుగు పాయింట్లతో రెండో స్థానానికి చేరింది. పింక్ పాంథర్స్ నలభై రెండు పాయింట్లతో ఆరో స్థానంలో కొనసాగుతోంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో కోట్ల మంది క్రికెట్ ఫ్యాన్స్ సహా యువతకు విరాట్ ఓ రోల్ మోడల్. టీమిండియాలో ఫిట్నెస్ ట్రెండ్ పాతుకుపోయేలా చేసిన ఘనత విరాట్ కోహ్లీదే. తాజాగా విరాట్ దేహదారుఢ్యంపై అనుష్క మాట్లాడుతున్న ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అతడు ఆరోగ్యం, ఫిట్నెస్ విషయంలో అత్యంత కఠినంగా ఉంటాడు. పొద్దున్నే ఖచ్చితంగా నిద్రలేస్తాడు. కార్డియా లేదా హిట్ ట్రైనింగ్ చేస్తాడు. ఆ తర్వాత కొద్దిసేపు నాతో క్రికెట్ ఆడతాడు. అతడి డైట్ కూడా చాలా క్లీన్గా ఉంటుంది.
జంక్ ఫుడ్, చక్కెరతో నిండిన తీపి పానీయాలు వాటిల్లో అస్సలు ఉండవు. అతడు బటర్ చికెన్ తిని పది ఏళ్ళు అవుతుందంటే మీరు నమ్ముతారా? మూడు ఫార్మాట్లలో ఎలాంటి ఒత్తిడి లేకుండా ఆడుతున్నాడంటే దానికి అతడి ఫిట్నెస్సే కారణమని కోహ్లీ సతీమణి అనుష్క శర్మ సదరు వీడియోలో వివరించింది. ఛాంపియన్స్ ట్రోఫీపై సందిగ్ధతకు తెరదించే దిశగా ఐసీసీ కీలక నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ నిర్వహించనున్న Champions Trophy two thousand twenty five టోర్నీని hybrid మోడల్లో నిర్వహించేందుకు, అలాగే భారత్ నిర్వహించే ఐసీసీ టోర్నీలో పాక్ మ్యాచ్లను భారత్ వెలుపల నిర్వహించేందుకు ఐసీసీ నిర్ణయించినట్లు తెలుస్తోంది. దీంతో వచ్చే ఏడాది జరిగే ఛాంపియన్స్ ట్రోఫీలో భారత క్రికెట్ జట్టు తమ మ్యాచ్లను దుబాయ్లో ఆడనున్నట్లు సమాచారం.
వచ్చే ఏడాది పాకిస్తాన్ ఆతిథ్యమివ్వనున్న చాంపియన్స్ ట్రోఫీపై సందిగ్ధతకు తెరదించే దిశగా ఐసీసీ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఈ టోర్నీని హైబ్రిడ్ విధానంలోనే నిర్వహించాలని నిర్ణయించిన ఐసీసీ భారత మ్యాచ్లకు వేదికగా దుబాయ్ను ఎంపిక చేసిందని సమాచారం. అలాగే రెండు వేల ఇరవై ఏడు వరకు జరిగే ఐసీసీ టోర్నీల్లోనూ పాకిస్తాన్ జట్టు విషయంలో హైబ్రిడ్ విధానాన్ని కొనసాగించేందుకు సూత్రప్రాయంగా అంగీకరించినట్లు తెలిసింది. ఐసీసీ చైర్మన్ జై షా, బోర్డు సభ్యుల మధ్య గురువారం అధికారిక సమావేశంలో ఈ నిర్ణయాలు తీసుకున్నారని సమాచారం. వచ్చే ఏడాది ఫిబ్రవరి, మార్చిలో పాకిస్తాన్లో చాంపియన్స్ ట్రోఫీ కోసం టీమిండియాను పంపేది లేదని భారత ప్రభుత్వం స్పష్టం చేయడంతో ఐసీసీ ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో టీమిండియా ఆడే మ్యాచ్లు దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ విషయంపై పీసీబీ, ఎమిరేట్స్ క్రికెట్ బోర్డుతో చర్చించినట్లు తెలుస్తోంది. హైబ్రిడ్ విధానంలో టీమిండియా మ్యాచ్లను పాక్ వెలుపల ఆడించాలనే ప్రతిపాదనలు వచ్చాయి. కానీ దీనికి మొదట పాక్ క్రికెట్ బోర్డు ఒప్పుకోలేదు. రెండు వేల ముప్పై ఒకటి వరకు భారత్ ఆతిథ్య, సహ ఆతిథ్య దేశంగా వ్యవహరించే ఐసీసీ టోర్నీల్లో తమ జట్టు మ్యాచ్లను కూడా హైబ్రిడ్ విధానంలోనే నిర్వహిస్తామంటేనే ఇప్పుడు ఆ ప్రతిపాదనకు అంగీకరిస్తామని పీసీబీ చెప్తూ వచ్చింది. తాజాగా ఈ సమస్యకు ఫుల్స్టాప్ పెడుతూ ఐసీసీ తుది నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. దీని ప్రకారం చాంపియన్స్ ట్రోఫీలో భారత్ మ్యాచ్లు దుబాయ్లో జరగబోతున్నాయి. మరోవైపు వచ్చే ఏడాది అక్టోబర్లో మహిళా వన్డే ప్రపంచకప్కు భారత్ ఆతిథ్యమివ్వనుంది. ఈ టోర్నీలో పాక్ మ్యాచ్లు భారత్ వెలుపల జరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరు పురుషుల టీ ట్వంటీ ప్రపంచకప్ను శ్రీలంకతో కలిసి ఉమ్మడిగా భారత్ నిర్వహించనుంది. ఇందులో పాక్ మ్యాచ్లకు శ్రీలంక వేదికగా ఉండే ఆస్కారముంది. రెండు వేల ఇరవై ఐదు చాంపియన్స్ ట్రోఫీని యూఏఈ, పాకిస్తాన్లో నిర్వహించాలని సూత్రప్రాయంగా అందరూ అంగీకరించారు.
కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి అనుకున్నారేమో, ఎడాపెడా దంచి కొట్టారు. ఏకంగా ప్రపంచ రికార్డ్నే బద్దలు కొట్టారు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో బరోడా జట్టు టీ ట్వంటీ క్రికెట్లలోనే అత్యధిక స్కోర్తో ప్రపంచ రికార్డ్ సృష్టించింది. సిక్కిం జట్టుతో గ్రూప్ బి మ్యాచ్లో కృణాల్ పాండ్యా సారథ్యంలోని బరోడా ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసి టీ ట్వంటీలో గాంబియా జట్టుపై నాలుగు వికెట్లకు మూడు వందల నలభై నాలుగు పరుగులు చేసి అత్యధిక స్కోర్ చేసిన జింబాబ్వే రికార్డ్ బద్దలు కొట్టింది. అలాగే ఓ ఇన్నింగ్స్లో ఇరవై ఏడు సిక్సర్లతో జింబాబ్వే పేరిట ఉండగా ముప్పై ఏడు సిక్సర్లు బాది బరోడా అత్యధిక సిక్సర్ల రికార్డును అధిగమించింది.
సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో రికార్డుల పరంపర కొనసాగుతోంది. తాజాగా బరోడా జట్టు టీట్వంటీల్లోనే అత్యధిక పరుగులు చేసిన తొలి జట్టుగా రికార్డు సృష్టించింది. ఇప్పటి వరకు అత్యధిక స్కోరు చేసిన జట్టు జింబాబ్వే పేరిట రికార్డుండేది. ఈ ఏడాది అక్టోబర్లో గాంబియాపై నాలుగు వికెట్ల నష్టానికి మూడు వందల నలభై నాలుగు పరుగుల భారీ స్కోరు చేసింది. ఇప్పుడు ఆ రికార్డును అధిగమిస్తూ బరోడా ఐదు వికెట్ల నష్టానికి మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. ఇప్పటి వరకు ప్రపంచ టీట్వంటీ క్రికెట్లో ఇదే టాప్ స్కోరు. సిక్కింతో జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన బరోడా బ్యాటర్లలో భాను పానియా యాభై ఒక్క బంతుల్లో ఐదు ఫోర్లు, పదిహేను సిక్సర్లతో నూట ముప్పై నాలుగు not out. Shivalik Sharma పదిహేడు బంతుల్లో యాభై ఐదు, అభిమన్యు సింగ్ పదిహేడు బంతుల్లో యాభై మూడు, సోలంకి పదహారు బంతుల్లో యాభై, శశ్వత్ రావత్ నలభై మూడు పరుగులతో చెలరేగిపోయారు. బంతిని ఎడాపెడా బాదేసి పరుగులు రాబట్టారు. అనంతరం భారీ లక్ష్య ఛేదనలో సిక్కిం ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయింది. నిర్ణీత ఓవర్లలో సిక్కిం ఏడు వికెట్ల నష్టానికి ఎనభై ఆరు పరుగులే చేయడంతో రెండు వందల అరవై మూడు పరుగుల భారీ తేడాతో బరోడా విజయం సాధించింది. ఈ మ్యాచ్లో భారత స్టార్ ఆటగాడు హార్దిక్ పాండ్యా ఆడలేదు. కెప్టెన్గా కృణాల్ పాండ్యా వ్యవహరించాడు. అంతేకాదు మ్యాచ్ మొత్తంలో ముప్పై ఏడు సిక్సర్లు సాధించి ఓవరాల్గా అత్యధిక సిక్సర్లు సాధించిన జట్టుగా జింబాబ్వే ఇరవై ఏడు సిక్సర్లతో రికార్డు అధిగమించి కొత్త ప్రపంచ రికార్డును నమోదు చేసింది. అంతేకాదు టీట్వంటీ క్రికెట్లో పరుగుల పరంపర అత్యధిక తేడాతో గెలిచిన నాలుగో జట్టుగా బరోడా నిలిచింది. జింబాబ్వే రెండు వందల తొంభై పరుగుల తేడాతో గాంబియాను ఓడించగా, నేపాల్ జట్టు మంగోలియాపై రెండు వందల డెబ్బై మూడు పరుగులు, నైజీరియా జట్టు ఐవరీ కోస్ట్పై రెండు వందల అరవై నాలుగు పరుగుల తేడాతో గెలిచి తొలి మూడు స్థానాల్లో ఉన్నాయి.
క్రికెటర్లలో ధోని హవా వేరయ్యా అన్నట్లుగా అనిపిస్తుంది. ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి రిటైర్ అయినా తన బ్రాండ్ విలువ ఏమాత్రం తగ్గేదే లేదని నిరూపించాడు. దిగ్గజ సినీ సెలబ్రిటీలు, సహచర క్రికెట్ స్టార్లను వెనక్కి నెట్టి బ్రాండ్ అంబాసిడర్ విషయంలో రికార్డు సొంతం చేసుకున్నాడు. టీమిండియా రీసెర్చ్ ప్రకారం నలభై రెండు బ్రాండ్లకు దిగ్గజ సినీ సెలబ్రిటీలు, సహచర క్రికెట్ స్టార్లను వెనక్కి నెట్టి బ్రాండ్ అంబాసిడర్ విషయంలో రికార్డు సొంతం చేసుకున్నాడు. టీమిండియా రీసెర్చ్ ప్రకారం నలభై రెండు బ్రాండ్లకు ప్రచారకర్తగా వ్యవహరిస్తూ వారెవ్వా అనిపిస్తున్నాడు.
ఐపీఎల్లో మాత్రమే ఆడుతున్న ధోనీ క్రికెట్ మైదానంలో కనిపించేది కేవలం రెండు నెలలు. మిగతా సమయమంతా వ్యక్తిగత జీవితానికే కేటాయిస్తాడు. కానీ ఇప్పటికీ బ్రాండ్ ఎండార్స్మెంట్ విషయంలో మాత్రం బాలీవుడ్ స్టార్లను వెనక్కి నెట్టేసి రికార్డు సొంతం చేసుకున్నాడు. ఏడాది పొడవునా సినిమాలు, టీవీ కార్యక్రమాలతో బిజీగా గడిపే వారికంటే తన బ్రాండ్ ఏమాత్రం తగ్గలేదని నిరూపించాడు. ధోనీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తొలి అర్ధభాగంలో భారీ సంఖ్యలో యాడ్స్తో మెరిశాడు.
ఐదేళ్ల కిందటే అంతర్జాతీయ క్రికెట్కు గుడ్బై చెప్పిన ధోనీ ప్రస్తుతం ఐపీఎల్లో మాత్రమే ఆడుతున్న విషయం తెలిసిందే. టాప్ మీడియా రీసెర్చ్ ప్రకారం నలభై రెండు బ్రాండ్లకు ప్రచారకర్తగా వ్యవహరిస్తున్నాడు. ఎంఎస్ ధోనీ వ్యాపారపరంగా లగ్జరీ కార్ల నుంచి అన్ని రకాల యాడ్స్లో నటించాడు. అదే సమయంలో ఓటు విలువ తెలిపేలా ఎలక్షన్ కమిషన్తో కలిసి జార్ఖండ్లో పనిచేశాడు. బాలీవుడ్ స్టార్లు అక్షయ్ కుమార్, షారుఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్ బ్రాండ్లకు ప్రచారం చేయడంలో ముందుంటారు. అక్షయ్ ఇరవై రెండు, షారుఖ్ ఇరవై, అమితాబ్ రోజుకు పదహారు గంటల చొప్పున స్క్రీన్ ప్రెజెన్స్ ఉంటుంది. వీరితో పోలిస్తే ధోనీ ప్రెజెన్స్ పద్నాలుగు గంటలు మాత్రమే. కానీ బ్రాండ్ల విషయంలో అమితాబ్, షారుఖ్ను ధోనీ అధిగమించాడు. ధోనీ అత్యధికంగా నలభై రెండు ఎండార్స్మెంట్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. ఆ తర్వాత బిగ్ బీ అమితాబ్ బచ్చన్ నలభై ఒకటి, షారుఖ్ ఖాన్ ముప్పై నాలుగు, అక్షయ్ కుమార్ ఇరవై ఎనిమిది, సౌరవ్ గంగూలీ ఇరవై నాలుగు, విరాట్ కోహ్లీ ఇరవై ఒకటి, రణ్వీర్ సింగ్ ఇరవై ఒక్క స్థానాల్లో నిలిచారు. ధోనీ బ్రాండ్లలో కొన్ని సిట్రాన్, డ్రోన్ స్టార్టప్ గరుడ ఏరోస్పేస్, ఫ్లిప్కార్ట్కు చెందిన క్లియర్ ట్రిప్, ఇమోటోరాడ్, Mastercard, Gulf Oil, Orient Electric ఉన్నాయి. వచ్చే ఏడాది ఐపీఎల్లో మరోసారి అభిమానులను అలరించేందుకు ధోనీ సిద్ధమవుతున్నాడు. దీంతో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం లేకపోలేదని తెలుస్తోంది.
పింక్ బాల్ టెస్ట్లో ఓపెనర్ ఎవరో అన్న ఊహాగానాలకు తెరపడింది. అడిలైడ్ వేదికగా ప్రారంభమైన పింక్ బాల్ టెస్ట్లో కెప్టెన్ రోహిత్ శర్మ మిడిల్ ఆర్డర్కు మారాడు. తొలి టెస్ట్లో రాహుల్ ఓపెనర్గా సక్సెస్ కావడంతో అతని స్థానం మార్చకుండా కెప్టెన్ రోహిత్ శర్మ మిడిల్ ఆర్డర్కు తానే మారాడు. తొలి టెస్ట్లో యశస్వి, కేఎల్ అద్భుతంగా ఆడారు. అందుకే మళ్ళీ కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్ ను ప్రారంభిస్తాడు. నేను మిడిల్ ఆర్డర్లో ఏదొక ప్లేస్లో ఆడతా, జట్టుకు అదే బెస్ట్ ఆప్షన్. అందుకే బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చేయాల్సిన అవసరం లేదనిపించింది. పరిస్థితులను బట్టి నిర్ణయాలు ఉంటాయంటూ కెప్టెన్ రోహిత్ వెల్లడించాడు. టీమిండియా ప్లేయర్లు సర్ఫరాజ్ ఖాన్, శుభ్మన్ గిల్, వాషింగ్టన్ సుందర్ అడిలైడ్ చేరిన క్రమంలో ఎయిర్పోర్ట్లో టోపీలు షాపింగ్ చేస్తూ సరదాగా గడిపారు. సర్ఫరాజ్, వాషింగ్టన్ సుందర్ కొన్ని రకాల టోపీలను ధరించారు. సుందర్ బ్లాక్ కలర్ టోపీని పెట్టుకుని ఎలా ఉన్నాను అని సర్ఫరాజ్ ని అడగ్గా బాలీవుడ్ సినిమా మిస్టర్ ఇండియాలోని విలన్ మెగాంబోలా ఉన్నావని సరదా పట్టించాడు. చివరకు అశ్విన్ సూచన మేరకు సుందర్ గోధుమ రంగు ఉన్న టోపీని కొనుగోలు చేశాడు. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ తదితర ఆటగాళ్లు ఎయిర్పోర్ట్ ప్రవేశం ద్వారం నుంచి బయటకు రాగా యశస్వి జైస్వాల్ మాత్రం చూసుకోకుండా నో ఎంట్రీ అని రాసి ఉన్న ఏరియాలోకి వెళ్ళాడు. జైస్వాల్ అక్కడున్న గ్లాస్ డోర్ వెనుక లాక్ అయిపోయి అందులోనే ఇరుక్కుపోయాడు. దీంతో భారత ఆటగాళ్లు నవ్వుకున్నారు. కాసేపటికే యశస్వి బయటకు వచ్చాడు. ఇందుకు సంబంధించిన వీడియోను బీసీసీఐ పోస్ట్ చేయడం విశేషం. పదేండ్లుగా భారత్ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీతో తనకు మాట లేవంటూ మాజీ స్పిన్నర్ హర్భజన్ సింగ్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. మేమిద్దరం స్నేహితులం కాదని, ఐపీఎల్లో రెండు వేల పద్దెనిమిది ఇరవై మధ్య సిఎస్కే తరపున ఆడినప్పుడు కూడా మైదానంలోనే, అది కూడా పరిమితంగానే మాట్లాడుకున్నట్లు తెలిపారు. కారణాలు తెలియదు కానీ నాకు ధోనీతో ఏ సమస్య లేదు, అతని మాట్లాడటం లేదు. నేనెప్పుడు ధోనీకి ఫోన్ చేయను, నా ఫోన్ కాల్స్కి ఎవరైతే స్పందిస్తారో వారికే చేస్తానంటూ షాకింగ్ విషయం వెల్లడించాడు. స్నేహితులుగా ఉన్న వారితో టచ్లో ఉంటానంటూనే ఎవరికైనా ఒకటి రెండు సార్లు ఫోన్ చేసినా స్పందన లేకపోతే వారికి అవసరమైనప్పుడు మాత్రమే కలుస్తానని టర్బోనేటర్ చెప్పాడు. కాగా ధోని కెప్టెన్సీలో భారత్ రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్, రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ సాధించిన సంగతి తెలిసిందే. ఈ రెండు టెస్టుల్లో హర్భజన్ సింగ్ భారత్ తరపున ఆడటం విశేషం. మస్కట్లో జరుగుతున్న జూనియర్ ఆసియా కప్ హాకీ టోర్నమెంట్లో భారత్ ఫైనల్కు దూసుకెళ్తోంది. సెమీఫైనళ్లలో భారత్ మూడు ఒకటితో మలేషియాపై విజయం సాధించింది. భారత్ తరపున దిల్రాజ్ సింగ్ భారత్ తరపున దిల్రాజ్ సింగ్ పదవ నిమిషంలో, రోహిత్ నలభై ఐదు, శరద్నంద్ తివారీ యాభై రెండవ నిమిషంలో గోల్స్ కొట్టారు. మలేషియా తరపున నమోదైన ఏకైక గోల్ను కుమారుద్దీన్ యాభై ఏడవ నిమిషంలో సాధించాడు. జరిగే ఫైనల్లో భారత్ యువ జట్టు పాకిస్తాన్ను ఢీకొట్టింది. మరో సెమీఫైనల్లో పాకిస్తాన్ నాలుగు రెండుతో జపాన్ను ఓడించింది. ఛాంపియన్స్ ట్రోఫీని హైబ్రిడ్ పద్ధతిలో నిర్వహించడానికి ఓ మెలిక పెట్టిన పాక్ క్రికెట్ బోర్డుకు భారత్ మాజీ స్పిన్నర్ హర్భజన్ సింగ్ తప్పుపట్టాడు. భారత్ మ్యాచ్లను తటస్థ వేదికలో నిర్వహించేలా హైబ్రిడ్ పద్ధతికి అంగీకరిస్తామంటూనే భవిష్యత్తులో తన జట్టు కూడా ఐసీసీ టోర్నీల కోసం భారత్కు వెళ్లబోమని, ఆ మ్యాచ్లను తటస్థ వేదికల్లోనే నిర్వహించేలా తమకు హామీ ఇవ్వాలంటూ మెలికపెట్టింది. దీంతో ఇష్టం లేకపోతే భారత్కు రావద్దని, ఇందులో తమకెలాంటి బాధ లేదంటూ బస్ కౌంటర్ ఇచ్చాడు. పాకిస్తాన్ జట్టు భారత్కు రాకపోతే ఎవరూ పెద్దగా పట్టించుకోరు. మొండి వైఖరిని వదిలేసి టోర్నమెంట్ను జరగనివ్వండి, మీరు దానిని ఆపలేరు. మలేషియా, శ్రీలంకతో పాటు ఇతర దేశాలు ఆతిథ్యం ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. పాకిస్తాన్లో పరిస్థితులు చక్కబడే వరకు భారత జట్టు అక్కడ పర్యటించదంటూ హర్భజన్ స్పష్టం చేశాడు. ఇవి వాటి మహామాక్స్ స్పోర్ట్స్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మహామాక్స్ స్పోర్ట్స్.